ఈ వేదన, ఈ ప్రార్థన, ఈ ప్ర ఈ యొక్క ప్రయత్నాలన్నీ మీ రక్షణ కోసమే. పొందావా రక్షణ? ఇంకా వాయిదా వేస్తున్నావా? రక్షణ అంటే ఒక మాట చూపిస్తాను చూడండి. నాలుగో అధ్యాయం యిర్మీయా గ్రంథం పద్నాలుగో వచనం చదువుతారా? నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో రక్షణ పొందడం అంటే మీరు అనుకోవచ్చు, ఆ బాప్తిసం పొందడమే కదండి, అదెంత పని, పొందేస్తాను రేపే, లేకపోతే ఏదో నిర్ధారణ తీసుకోవడమా చేసేస్తానులేండి అంటున్నావా? రక్షణ పొందడం అంటే ఏంటి? ఏంటి దేవుడు నీకు సిద్ధపరిచిన రక్షణ ఏంటో తెలుసా? నాలుగు పద్నాలుగు ఒకసారి చదువుదామా? ఆ యెరూషలేమా, నీవు రక్షింపబడునట్లు నీ హృదయములో నుండి చెడుతనమును ఏం చేయాలంట? అమ్మా అమ్మా రక్షణ అంటే ఏంటంట? వెయ్యి రూపాయలు కానుక తెచ్చి ఇవ్వడం కాదు, ఆ పాటలు పాడడం కాదు, రక్షణ పొందడం అంటే వాయిద్యాలు వాయించడం కాదు, రక్షణ పొందడం అంటే నాలా ప్రసంగాలు చెప్పడం కాదు, రక్షణ పొందడం అంటే ఏదో కుర్చీలు వేసి తీయడం కాదు. రక్షణ పొందడం అంటే నీ హృదయములో నుండి చెడుతనాన్ని ఏం చేయాలా? కడిగి వేయాలా. హృదయంలో చెడుతనం అండి, హృదయంలో చెడుతనం గూడు కట్టుకొని ఉంది. పైకి చాలా మర్యాదస్తులుగా కనబడుతున్నారు, కానీ హృదయంలో పాపము, కనబడని పాపము గూడు కట్టుకొని ఉంది. విషం, చేదు కట్టు కదా. పాపము చేత మనుషులు నింపబడ్డారు. ఈ పాపమును కడిగి వేసుకోవడమే రక్షణ అంటే. పాపం పోవాలని మా తల్లి పూర్వీకులు చాలా నదులలో మునిగేవారు. నదుల్లో మునిగితే ఏం పోవచ్చు? పై పై మురికి పోవచ్చు. లోపల మురికి పోతుందా? చేతులు కంటుకున్న మురికి నీళ్లు తీసేస్తే నీళ్లు కడుగుతాయేమో, కానీ హృదయంలో ఉన్న చెడుతనాన్ని ఎవరు కడుగుతారు? దాన ధర్మాలు మన పాపాన్ని కడగలవా? జపతపాలు మన పాపాన్ని కడగలవా? మనం చేసే ఆ మరి భక్తి కార్యాలు మన పాపాన్ని కడగలవా? నో. మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం చెప్తుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేస్తుందంట? పవిత్రులుగా. యేసయ్య రక్తము దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నీ హృదయాన్ని ఆయన ఏం చేస్తారు? కడిగి వేస్తారు. హల్లెలూయా చెప్పండి ఒకసారి. కడగబడిందని హృదయం కడుక్కున్నావా హృదయాన్ని? కరోనా వచ్చినప్పుడు చాలా మంది చేతులు తెగ కడిగేసుకునే వాళ్ళం కదా. శానిటైజర్ బాటిల్స్ హ్యాండ్ బ్యాగుల్లో వేసుకుని ఆడపిల్లలు బళ్ళల్లో కారులల్లో పెట్టుకొని బుడింగ్ బుడింగ్ అని పోసేసుకుని, అమ్మో చేతులకి ఏమంటకూడదు, కరోనా అంటకూడదు. భలే కడుక్కున్నాం, మంచిది. ఇప్పటికీ కూడా శుభ్రత కలిగి ఉండడం మంచిదే. చేతులు కడుక్కుంటున్నావు, మొహం కడుక్కుంటున్నావు, ఒళ్ళు కడుక్కుంటున్నావు, పాత్రలు కడుక్కున్నావు, ఇల్లు కడుక్కున్నావు, వా కారులు కడుక్కున్నావు, అన్ని కడుక్కుంటున్నావు. హృదయాన్ని కడుక్కుంటున్నావా?
యేసయ్య నీకు రక్షణ సిద్ధం చేశాడు, ఆయన రక్తాన్ని సిద్ధం చేశాడు. హల్లెలూయా. మన పాపాన్ని కడిగే సాధనం ఎవరన్నమాట చెప్పండి? మన పాపాన్ని కడిగే సాధనం ఏంటి లోకంలో అంటే ఆ యేసు రక్తం. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగమని మా తల్లి పూర్వీకులు వారే చదువుతున్న, వారే అనుసరిస్తున్న ఆ మత గ్రంథాల్లో వారు గమనించినటువంటి ఒక వాస్తవం. మనుషులందరూ పాపులే. ఆ పాపం పోవాలంటే ఒక పరమాత్ముడు భూమి మీదకి రావాలి. ఆ పరమాత్ముడు చిందించే రక్తము ద్వారా మాత్రమే మనిషికి పాప క్షమాపణ ఉంటుందని తెలుసుకున్నారు, ఎదురు చూశారు. చాలా మంది లోకానికి వచ్చి రక్తమును కోరుకున్నారు. అది బలివ్వండి, ఇది బలివ్వండి, మేకనెయ్యండి, కోడినెయ్యండి, దాన్నెయ్యండి, చివరికి మీ పసిపిల్లల్ని కూడా వేసేయండి అన్నారు. కానీ ఒకే ఒక్క నాథుడు, ఒకే ఒక్క రక్షకుడు మనందరి కొరకు తనే బలి పశువు అయిపోయాడు. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొడతారా? ఈ యేసుక్రీస్తు యొక్క త్యాగం ఎంత గొప్పది! రక్షణ నీకు ఉచితంగా రాలే. ఎంత ప్రయాసపడ్డాడు ఆయన. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్ర నా యొద్ద నుండి తొలగి, నా వల్ల కావట్లే. ఈ పాప భూయిష్టమైన పాత్ర. ఆయనే ఒక పాపిగా, ఆయనే ఒక అన్యాయస్తుడుగా, ఆయనే ఒక అక్రమస్తుడుగా, ఆయనే ఒక దోషిగా, ఆయనే ఒక నీచుడుగా, ఆయనే ఒక క్రూరుడుగా, ఆయనే ఒక ఉన్మాదిగా ఆ సిలువనెక్కాడండి. సిలువ శ్రమ ఎవరికేస్తారో తెలుసా? రోమా ప్రభుత్వం వారు అమానుషమైన పనులు చేసిన వాళ్ళకి. ఇక ఏ ఏ ఏ శిక్షలు కూడా పనికిరావు. ఆఖరి శిక్ష సిలువ శిక్షే. అమానుషంగా పనిచేసిన క్రూరాతి క్రూరులకి సిలువ వేస్తారు. అంటే యేసు ప్రభుని ఎంతగా వాళ్ళు తీర్చారంటే, యేసు ప్రభు అంత నీచుడు, యేసు ప్రభు అంత అమానుషకుడు ఎవరూ లేనంత స్థాయికి యేసు ప్రభుని తెచ్చారు. ఎలా భరించాడు ఆయన? తప్పు లేకుండా నిన్ను తప్పు అంటే నువ్వు ఒప్పుకుంటావా? నేను తప్పు చేయకుండా నేను తప్పు అంటే ఎంత పైకి లేస్తావు నువ్వు? కానీ ఏ తప్పు చేయలేని నా ప్రభువు, నీ ప్రభువు ఆ కల్వరి శిలువ ఎందుకు ఎక్కాడు? ఎందుకు నిందలు పొందాడు? ఎందుకు ఉమ్ములేయించుకున్నాడు? నాలుగు వందల మందికి పైగా యేసు ప్రభు మీద ఉమ్ములేశారు. ఒకటి తక్కువ నలభై దెబ్బలు, భయంకరమైన ఆ యొక్క మరి ఆ ముళ్ళుతో ఆయన బాధ పొందాడు. ఎందుకు ఆ కొరడా దెబ్బలు కొట్టించుకున్నాడు? ఈ శ్రమ అంతా ఎందుకో తెలుసా? వింటున్నావా తమ్ముడా, చెల్లి, అన్న, అక్క? నీ రక్షణ కోసమే. నీ చెడుతనాన్ని కడిగేసుకున్నావా? హృదయంలో చెడుతనం ఉంది, జారత్వాలు ఉన్నాయి, పైకి చాలా భక్తి పర్రాలా కనబడుతున్నావు యవన బిడ్డ, బయటికెళ్ళి ఇష్టం వచ్చిన వేషాలు వేస్తున్నావు, ఎవరెవరికో ఉత్తరాలు రాస్తున్నావు. ఇప్పుడు మొబైల్ ఫోన్ ఒకటి ఉందేమో, ఇప్పుడు వచ్చినటువంటి ఈ టెక్నాలజీ వలన ఇంకా ఈజీ అయిపోతుంది పనులు.
కమ్యూనికేషన్ బాగా రీచ్ అయిపోతుంది. ఇన్స్టాగ్రాములు, స్నాప్చాట్లు, ఇంకా నాకు తెలియదు అవన్నీ, వాట్సాప్లు, ఫేస్బుక్. ఈరోజు ప్రపంచంలో ఉన్న యవన బిడ్డల జీవితాలను ఎంత నాశనం చేస్తున్నా మీ అందరికీ తెలుసు. జాగ్రత్త. జారత్వంతో జీవిస్తున్నావా? కాలేజీకి వెళ్తున్నావు, స్కూల్కి వెళ్తున్నావు, ఆఫీసులకు వెళ్తున్నావు, తల్లిని తండ్రిని మోసగించుతున్నావా? టీచర్లు మోసం చేస్తున్నావా? దైవజనులు మోసం చేస్తున్నావా? జాగ్రత్త సుమ, కడిగేసుకో. ఒకసారి మీరు ఏడు ఇరవై ఒకటి మార్కు సువార్త చదివితే హృదయంలో ఉన్న చెడుతనం యొక్క లిస్ట్ ఉంది అక్కడ. నేను అన్ని ఇప్పుడు చెప్పడానికి సమయం లేదు నాకు. ఏడు ఇరవై ఒకటి ఇంటికెళ్ళి మీరు ఇంకా బాగా ధ్యానం చేయండి. మనుషుల హృదయములో నుండి అనగా జార దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, కామాతురత, చెడుతనములు, మత్సరములు, కృత్రిమము, కామ వికారము, దేవదూషణ, అహంభావము, అహంకారం, ఇవన్నీ ఎక్కడున్నాయంట? హృదయంలో. కడుక్కున్నావా? గర్వం కడుక్కున్నావా? హృదయంలోనే ఉంటుంది గర్వం. దేవుడు ప్రేమించి ఏదైనా కొంచెం ఇస్తే ఎంత గర్వమో కళ్ళల్లోనే కనబడుతుంది కొంతమంది గర్వం. బైబిల్ చెప్తుంది కళ్ళు నెత్తికొచ్చిన వారి తరం ఉందంట. ఈరోజు తల్లిని గౌరవించట్లేదు, నోరు మూసుకో అంటున్నారు తల్లిని, తండ్రి నోరు మూసుకో, భార్యలైతే భర్తల్ని నోరు మూసుకో, నీకేం తెలుసు కూర్చో. ఎంత గర్వం! దేన్ని చూసుకుని గర్వం?